అనంత స్వాగతం ఈ రోజు మన ఊరికి రావడం జరిగింది మరి పెద్దలందరూ కూడా ఎందుకు మంచి ప్రభుత్వం అని చెప్పి అందరికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మరి వంద రోజుల్లోనే కి కరెక్ట్ టైం గా జీతాలు ఇవ్వడము దాంతోపాటు ఈ మెగా డిఎస్సీలు రిలీజ్ చేయడము మన పత్తికొండలో కూడా ఇక్కడ మనకి జాబ్ మేళా పెట్టాము ఆ జాబ్ మేళాలో ఒక అరవై మంది దాకా ఉద్యోగాలు కూడా తీసుకోవడం జరిగింది మన ఆధ్వర్యంలోనే చిన్న కంపెనీలు వచ్చాయి నెక్స్ట్ టైం ఇంకా పెద్ద కంపెనీలు పెట్టి మొత్తము తాలూకా మీదికి ప్రతి ఒక్కరికి కూడా ఇన్విటేషన్ ఇచ్చి చదువుకునే వాళ్ళందరూ వచ్చి అక్కడ ఇంటర్వ్యూలు అటెండ్ కావచ్చు అదేవిధంగా మనము పెన్షన్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట పేరుకి పెన్షన్లు కరెక్ట్ గా పెంచి ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మనకి మేడంగారే అగ్రికల్చర్ దాంట్లో కూడా అప్పుడు ఉండేది మనకి స్పెషల్గా కోట కూడా ఇంక్రీజ్ చేసి ధాన్యాలు కూడా ఇయడం జరిగింది మరి మనము చెప్పిన ప్రతి ఒక్క దాంట్లో ఒక అడుగు వేసి పోతున్నాం మరి ప్రతి ఒక్కరు కూడా తెలిసినది మామూలుగా ఊరిలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో అవగాహన ఉంది పోయిన గవర్నమెంట్ లో ఉత్త మాటలు లేకపోతే ఆ వైఎస్ఆర్సిపి నేతల చేతులు చూసాం మనం ఏదని కూడా ఎవరికి కూడా ఒక ఊర్లో ఒకరికి కూడా పనికిరాని పనులు చేస్తామని వాళ్ళకి ఏదన్నా ఒక రోడ్ వేయడానికి అవగాహన లేకుండేది పోయిన ఎమ్మెల్యే గారికి ఆ రోడ్ ఎవరిని అడిగితే ఎక్కడ శాంక్షన్ చేయించుకోవాలా అనే ఆలోచన కూడా లేకుండేది ఆ రోజుల్లో ఒక సెంటిమెంట్ పట్టుకొని ఆ సెంటిమెంట్ పట్టుకొని తెల్లచీరేసుకొని ఊర్లన్నీ తిరిగి ఓట్లు వేయించుకొని ఐదేళ్ళు మన పత్తికొండని ఎంకెలు తీసారు ఐదేళ్ళు కాదు నా ప్రకారం అయితే ఒక ఇరవై ఏళ్ళు ఎగ్గులు తోశారు మన పత్తికొండని అందుకోసమే మనం ఏ స్టెప్ వేసినా కానీ ఆచి చూచిగా మనం ఎందుకంటే పోయిన గవర్నమెంట్ లో ఉండేది మొత్తం ఖజానా మొత్తం క్లియర్ చేసి వెళ్ళిపోయినాడు ఆయన సమోసాలు ఎగ్ పఫ్లు తినడానికి కోట్ల కోట్ల రూపాయలు వాడినే ఆ ప్రభుత్వము ఇంకా వాళ్ళు ఏం బాగు చేస్తారు అని చెప్పి మీరు కూడా ఆలోచించండి మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు మోడీ గారి ఆధ్వర్యంలో ప్రోగ్రాంలన్నీ కూడా పెట్టుకుంటూ వస్తారు ప్రతి ఒక్కరికి కూడా సమం న్యాయం చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నారు మనం కూడా అదేవిధంగా మనము ఓట్ల పండగ అయిపోయింది ఓట్లు అయిపోయినాయి అన్నీ అయిపోయినాయి ఇప్పుడు మనం డెవలప్మెంట్ పైన ఫోకస్ చేసుకుంటాం మన ఊర్లలో ఇందాక ఆంజనేయులన్న చెప్పినట్ల కొత్తపల్లికి ఆ రోజులో మనం రోడ్ వేసినదే తప్ప దానికి యాన్సిలరీ రోడ్లు కనెక్టింగ్ రోడ్లు ఇప్పుడు దాకా ఎవరు కూడా దాని దిక్కు కూడా చూడలేదు హంపా రోడ్ ఒకటి ఏపీయాలా ఈడ నుంచి హంపాకి దాని తర్వాత పెరుగుల నుంచి కుచిల మాడకి రోడ్ ఏపీయాల ఇవన్నీ కూడా మన ఆలోచనలో ఉన్నాయి మన విజన్లో ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా ఆడ ఉన్న సర్పంచు లేకపోతే ఆడ ఉన్న క్యాడరు ప్రజలందరూ కూడా ఆ గ్రామం కోసం ఒక విజన్ డెవలప్ చేయండి ఇయర్స్ మన గ్రామాన్ని మనం ఏమి చేయగలుగుతామో మనం ఎట్లా హెల్ప్ చేయగలుగుతామని చెప్పి ఒక విజన్ తీసుకుని రండి ఉత్త చంద్రబాబు నాయుడు మిషనరీ అని చెప్పేది కాదు మనం కూడా మిషనరీ కావాలా మనం కూడా ఎప్పుడు వేసిన రోడ్డు పైన వేసేది లేకపోతే ఆల్రెడీ ఇల్లు ఉన్నటువంటి ఇళ్ల కోసం మనము మన వాడు మనకి ఓటు వేసాడు వేయించాడు అని అట్లా ఇవ్వకుండా రోడ్లు లేని చోట్ల సందుల్లో అదేవిధంగా నిరుపేదలు ఉన్నారు కొట్టాల్లో ఉండేటి వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి మనము హౌసింగ్ కూడా ఇస్తాం మీ అందరు కూడా ఆలోచించాల మనము ఇల్లులు ఉన్నాయి మనకు అందరికి ఉన్నాయి వచ్చే రెండున్నర లక్షలు తీసుకొని మనం గ్రనైట్లు అవి ఇవి అతికించుకోవడానికి మనం ట్రై చేస్తాం అదే డబ్బులు ఒక నిరుపేదకి ఇస్తే వానికి లైఫ్లో మనం సెటిల్ చేసినట్టు ఒక ఇల్లు ఒక వాపసు తిరిగి తిరిగి పని చేసి పొలంలో చేసి వాపసు వచ్చిన తర్వాత సొంత ఇల్లు అనే ఒక ఒక దాని ఏమంటారు ఒక హానరీ కదా మనం ఆయనకి ఒక గణ హానరీ అంటే సొంత ఇంటికి చేరుకున్నాను ఇది నా ఇల్లు అనే ఒక ఫీలింగ్ మనం తెక్తియ్యాలి అక్కడ దాంట్లో ప్రతి ఒక్క టీడీపీ నాయకుడి నుంచి నేను ఈ సాక్రిఫైస్ కోరుతున్నాను